కూకట్పల్లిలోని చిత్తారమ్మ తల్లి ఆషాఢ బోనాలకు ముస్తాబైంది. ఆలయ ప్రాంగణమంతా సందడిగా మారింది. ప్రతి ఏటా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే బోనాల ఉత్సవాలకు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు అశేషంగా హాజరై అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. రేపు అమ్మవారికి ఉదయం నాలుగు గంటలకు అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. అమ్మవారికి వడిబియ్యం పోయటం, మధ్యాహ్నం పలహార బండి ఊరేగింపు, సాయంత్రం మూడు గంటల నుంచి అమ్మవారికి భక్తుల bonalu సమర్పించడం జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస్ శర్మ తెలిపారు.
సౌ క్లీంకలా బిభ్రతిం సౌవర్ణాం భరతార్నివృద్ధాం ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాముజ్వలాం త్వాం గౌరీ త్రిపురాత్పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం. భక్తమహాశ మనవి. మన కూకట్పల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ చిత్తారమ్మవారి దేవాలయమునందు ఆషాఢ మాస పౌర్ణమి సందర్భంగా ఈ నెల ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం నాలుగు గంటల నుంచి అమ్మవారికి అభిషేకము, ప్రత్యేక పూజలు, ఉదయం పది గంటలకి అమ్మవారికి ఒడిబియ్యాలు పోయటము అలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. మధ్యాహ్నం మూడు గంటలకి పలహార బండ్ల ఊరేగింపు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.